జిల్లా సూళ్లూరుపేట మండలం కొన్నెంబట్టు వద్ద ప్రతిపాదిత డంపింగ్ యార్డుపై గ్రామస్తులు తీవ్రంగా అభ్యంతరం తెలిపారు. ఈ రోజు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ తహసీల్దార్ గోపీనాథ్తో కలిసి స్థలాన్ని పరిశీలించగా కొన్నెంబట్టు పేరుమిటి గ్రామ గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే రోగాలు బారిన పడి ఇబ్బంది పడుతున్నామని, డంపింగ్ యార్డు వల్ల భూగర్భ జలాలు కలుషితం అవుతాయని పేర్కొన్నారు. ఎమ్మెల్యే ప్రజలు సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. గ్రామస్తులు డంపింగ్ యార్డును పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్లు స్పష్టం చేశారు.
సరే, ఆ మధ్యలోకి వెళ్ళు, ఆ మధ్యలోకి వెళ్ళు, నేను తీసుకుంటా, నేను తీయాలి కదా, నేను ఆ మధ్యలోకి వచ్చి.
పర్లేదు సార్.
నేను ఇప్పుడు మీరు నిన్న నా దగ్గరకు వచ్చి చెప్పారు ఆ సైట్ మాకు వద్దని, అందుకే ఈ రోజు నేను చూడడానికి వచ్చాను. ఎంఆర్ఓ గారు ఆ సైట్ ని ఎలా తీసుకున్నారు? ఏ
ఇక్కడ సర్వే ఇక్కడ ఎవరికి అంటే ఇక్కడ ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా సర్వే ఎలా సర్వే చేస్తాం మాకు తెలియదు సార్.
అన్ని అందరికి చెప్పి కాదు కదా నాకు. ఇది చెరువు, ఇది మ్యాప్, చెరువు ఇక్కడ ఉంది, అలొకేటెడ్ ల్యాండ్ ఇక్కడ ఉంది. ఎంఆర్ఓ గారు ఏం చెప్తున్నారు? ఇది చెరువు కాదు, ఇది తవ్వేసిన చెరువులా కనిపిస్తుంది అంటున్నారు. ఇదంతా చెరువులో కలిపేసినట్టు కలిపేసినట్టు.
చెరువు వాటర్ ఇక్కడ.
ఓకే ఓకే మధ్యలోకి వెళ్ళు.